Somajiguda press club లో Group-1 ర్యాంకర్ల పేరెంట్స్ ప్రెస్ మీట్ కొనసాగుతోంది. లైవ్ ద్వారా చూద్దాం.
గడిపారో, ఎంత ఉపవాసాలు ఉన్నారో, ఎంత కష్టపడ్డారో అది మా కండ్ల నిండా మేము వీడియో కాల్ చేసి మేము చూసినాం. ఒక్కొక్క రోజు రెండింటికి మూడింటికి రేపు ఎగ్జామ్ అనంగా ఇంకా అదేంది కోచింగ్ సెంటర్లో అశోక్ నగర్లో ఉన్నప్పుడు కూడా చాలా చాలా రాజకీయాల తరపున ఇది పెట్టొద్దనో చేయొద్దనో వగేరా వగేరా ఏదైనా వైరల్స్ కావచ్చు, కానీ దాని ప్రభావం కూడా పిల్లల మీద చదువుకోకుండా డిస్టర్బెన్స్ అయింది. అయినా కూడా కోచింగ్ సెంటర్ల నుండి మా బాబు బయటకు రాలేడు, తన జీవితం ఏంది, తన పట్టుదల ఏంది, తన కృషి ఏంది అని తను మాత్రం స్ట్రాంగ్గా ఉన్నాడు. అన్ని డిస్టర్బెన్స్ మధ్యన ప్రిలిమ్స్ ఒకసారి మీరు పెట్టారు, పెట్టిన తర్వాత గత ప్రభుత్వము ముందు ప్రభుత్వం పెట్టారు, పెట్టిన తర్వాత కూడా దానికి ప్రిలిమ్స్లో ఏదో జరిగింది, అవకతవకలు జరగాలంటే ఎవరో చేసిన పాపానికి మా పిల్లలు బలైనరు. సరే, అప్పుడు కూడా పిల్లలకు అంత మెరిట్ లిస్ట్లో వచ్చినాక కూడా వాళ్ళ మైండ్ అనేది డైవర్ట్ కాకుండా సెకండ్ పెట్టారు, సెకండ్ ప్రిలిమ్స్ పెట్టారు, అప్పుడు క్వాలిఫై అయ్యారు. అప్పుడు తమ్ము లేదన్నారు. అంతా ఎవరిది, ఎవరి మిస్టేక్స్, పిల్లల మిస్టేక్స్ కాదు కదా. అది కూడా తన్నుకొని బయటపడ్డారు. థర్డ్ ప్రిలిమ్స్కు క్వాలిఫై అయినారు, మెయిన్స్ రాశారు. మెయిన్స్ ముంగట కూడా చాలా డిస్టర్బెన్స్లు వచ్చాయి, అయినా కూడా వాళ్ళు కాన్ఫిడెన్స్ తగ్గలేదు. తగ్గకుండా చాలా కష్టపడి కృషితోని వాళ్ళు పట్టుదలతోని మెయిన్స్ రాశారు. మెయిన్స్ రాసినా కూడా అప్పుడు రిజల్ట్ వచ్చినప్పుడు, ర్యాంక్ వచ్చినప్పుడు ఎవ్వరూ ఏం మాట్లాడని వాళ్ళు తీరా ఇప్పుడు మెడికల్ అవి ఇవన్నీ అయిపోయి తీరా జాబ్లో జాయిన్ అయ్యే ముందు ఇలా అయింది అలా అయింది అని అపోహలు రావడము, ఒకరి మీద ఒకరు రాజకీయ పరంగా స్వార్థపరంగా, రాజకీయ నాయకుల స్వార్థపరంగా ఇలాంటి ఇష్యూస్ తేవడము పిల్లల జీవితాలను అన్యాయం చేసినట్టయితే ఒక పిల్లల భవిష్యత్తు ఆలోచించండి. తల్లిదండ్రులది మాది సగం జీవితం అయిపోయింది, మా బరువు బాధ్యతలు అనేది పిల్లల జీవితాన్ని ముందు ఫ్యూచర్లో వాళ్ళు అనేది కాన్ఫిడెన్స్గా చదివి ర్యాంకు సాధించినప్పుడు మా పిల్లల్ని, మా బాబుని ఊరికి తీసుకెళ్ళి, అక్కడ ఎప్పుడో చిన్నప్పటి నుండి తీసుకొచ్చినా కానీ ఊరికి తీసుకెళ్ళి రాజకీయ నాయకులు కానీ ఊర్లో ఉన్న వాళ్ళు కానీ మండలి వాళ్ళు కానీ అందరూ మా బాబుని ఆదర్శంగా తీసుకున్నారు. ఎందుకు అంటే పలానా బాబు, పలానా ఉదయ్ కిరణ్, ఇక పలానా ఆంటీ వాళ్ళ బాబు, అతను అంత కష్టపడ్డాడు, వాళ్ళ అమ్మ నాన్న కష్టపడ్డారు, అట్లా చదివి కష్టపడి ఇంత ర్యాంక్ తెచ్చుకుండు బాబా అని 10th exams అయిపోయిన పిల్లల్ని కూడా పిలిచి మరీ వాళ్ళకు పరిచయం చేసిండ్రు. ఇలా కష్టపడండి, ఇలా చదవండి, ఇలా మార్కులు తెచ్చుకోండి, ఒక మన వ్యవస్థకు అనేది మార్చుకోండి, మార్చుదాము అని ఈ పిల్లలు కూడా మార్చుదాం, మన వ్యవస్థ మన అనేది కొంచెం క్రమశిక్షణలో కొద్దిగా మార్చుదామన్న ఉద్దేశంతో వీళ్ళు ఎంతో కసితో పట్టుదలతో ఈ ర్యాంకు సాధిస్తే తీరా వాళ్ళు రేపు ఆ కుర్చీలో కూర్చోక ముందే వాళ్ళకు నిరాశలు ఎదురవుతున్నాయి. అసలు వాళ్ళు రేపు జాయిన్ అయినా కూడా వాళ్ళంతా పట్టుదలతో ఉంటారా చెప్పండి? తినే అన్నాన్ని నోట్లోకి పోయే ముందు కింద పడేసినట్టు అయిపోతుంది వాళ్ళకు చెప్పండి.
అది వేరుకొని తిమ్మంటారా? ఆ అన్నం కింద పడ్డ అన్నాన్ని వేరుకొని తింటారా? ఆ వేరుకొని తిన్నా మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలి అని అంటున్నారు. సపోజ్కి న్యాయ వ్యవస్థను నేను తప్పు పట్టట్లేదు, న్యాయానికి ఎప్పుడు అభినందనలు, మేము అందరినీ గౌరవిస్తాం, మీడియా వాళ్ళని గౌరవిస్తున్నాను, న్యాయ వ్యవస్థను గౌరవిస్తున్నాను. కింద పడ్డ అన్నాన్ని మళ్ళీ తిరిగి తినండి అంటున్నారు, రాయండి అంటున్నారు. 3 సార్లు ప్రిలిమ్స్ రాసి, మెయిన్ ఎగ్జామ్స్ రాసి, రిజల్ట్ వచ్చి, ర్యాంక్ వచ్చి, మెడికల్ అయిన తర్వాత నమ్మకం లేనిది రేపు ఎగ్జామ్ పెట్టి నమ్మకము, మళ్ళీ ఎగ్జామ్ పెట్టి క్వాలిఫై అయినాక నమ్మకం ఉంటుందని గ్యారంటీ అని చెప్పండి. ఏ రాజకీయ నాయకులు దీనికి అండగా ఉంటారు చెప్పండి? రాజకీయం రాజకీయ వ్యవస్థలో చేసుకోండి, విద్యార్థుల మీద రుద్దకండి దయచేసి. నేను ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడటట్లేదు, నా పిల్లల భవిష్యత్తు గురించే, మా ఇక్కడ ఉన్న అందరు తల్లిదండ్రుల పిల్లల భవిష్యత్తు గురించే మాట్లాడుతున్నాము. ఇది ఒక్కటి మాత్రమే పరిగణించండి. మీరు ఏ పార్టీలు ఏంటి అని నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. నేను నా బాధతో నా పిల్లల ఇక్కడున్న ప్రతి ఒక్క పిల్లల తల్లిదండ్రుల బాధతో అంటారు. 3 కోట్లు 3 కోట్లు అంటున్నారు. 3 కోట్లు కాదు, 30 లక్షలు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ చూపించండి. ఎవరినో ఉద్దేశించి మాట్లాడట్లేదు. ఈ 3 కోట్లు అనేది ఎంత అసలు పిల్లల్ని సంస్కారంతో పెంచి ర్యాంకులు సాధించి పట్టుదలతో చదివిస్తే ఇవాళ ఎంత దౌర్భాగ్య స్థితి. 3 కోట్లు పెట్టి ఎగ్జామ్ వచ్చిండు, జాబ్ వచ్చింది అంటే అది ఎంత తలదించుకోలేని పరిస్థితి. రోడ్డున పడ్డట్టు అనిపిస్తుంది. తప్పు చేసి రోడ్డు పడినట్టు కాదు, ర్యాంకు తెచ్చుకొని మా పిల్లలు మేము రోడ్డు పడినట్టు అనిపిస్తుంది. మా బాధలు అర్థం చేసుకోండి ఈ విషయాన్ని మీరందరూ. ప్రతి ఒక్కరు అందరినీ కలవాలంటే కలవలేరు. ఏ సీఎంను కానీ ఇంకా ముందు ప్రభుత్వాలను కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు ఎవరిని తప్పు పడట్లేదు. వ్యవస్థ అనేది, సిస్టమ్ అనేది మారాలి. ఇప్పుడు ఇంతకుముందు పిల్లలు, ఇప్పుడు మొన్న 10th అయిపోయిన పిల్లలు, ఇంతకుముందు పిల్లలు, మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, మా పిల్లలందరికీ మా బాబుని ఆదర్శంగా చూపించిండ్రు, ఇలా చదవాలి, ఇలా రాయాలని. రేపు పిల్లలు ఏమనుకుంటారు, మా బాబుకి జాబ్ వచ్చినప్పుడు గవర్నమెంట్ జాబ్ అనేది నమ్మకం పోతుంది. గవర్నమెంట్ జాబ్ నెక్స్ట్ నోటిఫికేషన్ పడ్డాక ఇంతమంది అటెండ్ చేస్తారన్న గ్యారంటీ నాకు లేదు. అలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ర్యాంక్ వచ్చి మెడికల్ అయ్యి అన్న ఇంకా కూడా జాబ్ వస్తుందని గ్యారంటీ లేదు. రేపు నోటిఫికేషన్ పడ్డాక కూడా వీళ్ళు రాస్తారని గ్యారంటీ ఏముంది? వాళ్ళకి నమ్మకం ఉంటుందా? ఫిజికల్గా వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారా? ఇది 4th time, prelims 3 times, mains 1 time, 4 time. వాళ్ళ మైండ్ అంతా ఉంటుందా? కాన్ఫిడెన్స్ కోల్పోరా? ఎందుకు ఇవన్నీ? ఎందుకు? పిల్లల భవిష్యత్తును ఆలోచించి మాట్లాడుకోండి. ఆలోచించి ఏదన్నా ఉంటే ఆచి తూసి 100% ప్రూఫ్ అనేది చూసుకొని పిల్లల మీద కానీ ఎగ్జామ్ మీద కానీ మీరు మాట్లాడండి. అనవసరంగా ఏదో వాళ్ళు వీళ్ళు నలుగురు కూర్చొని ముచ్చట పెట్టుకున్నట్టుగా నిందలేయకండి. 3 కోట్లు 3 కోట్లు అని నింద భరించలేకపోతున్నాం. ఒక్కొక్కరిని ఎవరినో మీరు 3 కోట్లు పెట్టారంట కదా, మీరు కొన్నారట కదా, అమ్మారంట కదా, ఆ అవమానానికి సెన్సిటివ్ పిల్లలు అయితే వాళ్ళు ఏమైనా చేసుకుంటే ఎట్లుంటుంది? కనీసం అనే వాళ్ళకు లేదు ఆ ఆలోచన, పడ్డ వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. కొంచెం చూసుకొని మాట్లాడండి.
పిల్లల భవిష్యత్తు గురించి ఈ విషయం అనేది రేపు ముందు తరానికి ఇలాంటి పిల్లల్ని తయారు చేయాలంటే తయారు చేయలేరు. ఏ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో అయినా హాయిగా జాబ్ వస్తుంది అనుకుంటారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఎవరు తీర్చిదిద్దలేరు. ఇంత కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది, పిల్లల్లో తగ్గిపోతుంది, తల్లిదండ్రులకు తగ్గిపోతుంది. అందరికీ thanks. దయచేసి ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. ఇది వచ్చింది మాలో బాధ, ఆవేదన తప్ప ఇంకా వేరే ఎవరిని ఉద్దేశించి కాదు.
Good afternoon everybody. స్పెషల్గా మీడియా మిత్రులకు కూడా, మీరు ఏ విషయాన్ని ముందరికి తీసుకెళ్తే అది ముందరికి వెళ్తూ ఉంటుంది. ఈరోజు మా ముందు మీరు ఉన్నారు కాబట్టి ఒక పేరెంట్స్ ఆవేదన అర్థం చేసుకోగలరని, నేను మిమ్మల్ని మా ఆవేదనను మీరు ముందుకు తీసుకెళ్ళగలరని, గవర్నమెంట్ వరకు తీసుకెళ్ళి మా ఆవేదన తెలుపుతారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మేము ప్రతి కాంపిటీషన్లో కూడా అందరు పాల్గొంటారండి, అందరు ముందుకు రాలేరు. ప్రతి దాంట్లోనూ కూడా ముందుకు రాలేని వాళ్ళు వెనకంగా ఉండి వెనక ఉన్న వాళ్ళ విద్యార్థులకు వేరే వాళ్ళు సపోర్ట్ చేసి ఈ విధంగా చేయడం, కేసులు ఇవన్నీ చేయడం అయితే న్యాయంగా అనిపించట్లేదు. మా పిల్లలు ఎంతో కష్టపడి, ఒక చిన్న ఉదాహరణ అండి, మా పిల్లల విషయంలో అందరు నవోదయ స్కూల్కి వాళ్ళు ఫీజులు కోచింగ్ ఇప్పించి ఇది చేసి నవోదయలో వాళ్ళకి సీట్లు రాలేదు. నేను ఏ కోచింగ్ ఇప్పించకుండా కూడా బుక్స్ తెచ్చి ప్రిపేర్ చేసి చేస్తే సీట్ వచ్చింది. అట్లా అని మాకు రాలేదు వాళ్ళకి వచ్చింది అనడం కూడా కరెక్ట్ కాదు కదా. రాని వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారండి. ఉన్నంత మాత్రం వాళ్ళకి సపోర్ట్ చేసి రాజకీయాలు ఇది చేసి వాళ్ళని ముందుకు చేసి కోర్టులు వేసి కేసులు వేసి అదంతా కరెక్ట్ కాదండి. ఇది ఎందుకంటే మా పిల్లల ఆవేదన, వాళ్ళు పర్సనల్ లైఫ్ను కూడా సాటిస్ఫాక్షన్ చేసి, మా పాప పెళ్ళయింది, ఆమె లైఫ్ను కూడా అత్తగారింటికి వెళ్ళకుండా కోచింగ్ల సెంటర్లో ఉండి చదువుకుంటూ మేము ఫీజులు కట్టి అవన్నీ భరిస్తూ ఇది చేసి లాస్ట్కి ఇక్కడి వరకు వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే ఎంత సఫర్ అవుతుందో అందరు అర్థం చేసుకోవాలండి. అందరూ గవర్నమెంట్ కూడా మాకు సాయంగా ఉండి ముందుకు మమ్మల్ని ఇది చేయాలని, అదేవిధంగా మెయిన్స్ యూపీఎస్ వాళ్ళకు మెయిన్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి 1,00,000 ఇస్తాము, యూపీఎస్ మే ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన 1,00,000 ఇస్తామని అంటారు. మన తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకు Group-1 ఆఫీసర్స్ మీరు కూడా హెల్ప్ చేసి మాకు కూడా ఏదో విధంగా హెల్ప్ చేయాలని, ఇది ఈ విధంగా మాకు జరుగుతుంది అన్యాయాన్ని ఎదిరించాలని కోరుకుంటున్నాం గవర్నమెంట్ను కూడా. మా ఆవేదనను మీరు మీడియా మిత్రులందరూ మా ఆవేదనను మీరు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నామండి.
హలో, అందరికీ నమస్కారం. నాకు 7 బిడ్డలు, ఒక బాబు సార్. మేము కూలీ నాలి చేసుకొని ఇంట్లో పని చేసుకొని చదివించినాం అందరికీ. మా పిల్లలకి కూడా పనికి పంపించి ఈ అమ్మాయి చదివించినాం. ఎందుకంటే మా పిల్లలు అమ్మాయి ఒక్కరు నిలబడితే అందరికీ భవిష్యత్తు ఉంటుందని. కానీ 3 కోట్లు ఇచ్చినారంటే మాకు ఒక పాల ప్యాకెట్ ఇచ్చేదానికే పైసలు లేవు. 3 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తాం సార్ మేము?
తేలేం కదా. రోజు పనికి ఇంట్లోకి పని చేసి ఒక 500, 200, 300 పూట వెళ్ళకే పెద్ద వెళ్తలేదు మాకు. ఈ దానికి 3 కోట్లు 4 కోట్లు పిల్లలు లంచం ఇచ్చారు, అది ఇచ్చారు అని అనే వరకు కరెక్ట్ కాదే. అది చాలా అన్యాయం చేసినారు. మా పిల్లలు 4 నెలల బాబుకు విడిచిపెట్టి కోచింగ్ పంపించినాము, సెంటర్కి ట్యూషన్ పంపించాము, అన్నీ పని చేసి పంపించినాం సార్. మేము పని చేసి పంపించినా కూడా 7 పిల్లల తర్వాత ఒక్క అమ్మాయి సాధిస్తే మా భవిష్యత్తు నిలబడుతుందేమో అని అంతవరకు అనుకుంటే ఇప్పుడు కరెక్ట్ కాదు అది. ఎందుకంటే చాలా అన్యాయం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వంకి మాకు చాలా అన్యాయం జరిగింది. ఇది న్యాయం కావాలి మాకు. మాకు ఏదైనా పిల్లల భవిష్యత్తు పాడు చేయవద్దు. ఇప్పుడు మూడోసారి ఎట్లా అయింది, ఇప్పుడు నాలుగోసారి ఎట్లా అయింది అని అనుకుంటా పోతే ఎట్లా సార్? వాళ్ళ భవిష్యత్తే పోతుంది. ఇప్పటికే సగం ఏజీ అయిపోయింది వాళ్ళది. మరి ఇప్పుడు ఎట్లా సార్ మాకు న్యాయం ఎవరు చేస్తారు? మీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేయకపోతే ఇంకా ఎప్పుడు జరుగుతుంది మాకు? ఇప్పుడు ఒక్కటే కోరుకున్నాం సార్ మేము, మాకు న్యాయం కావాలి. మీరు ఏమన్నా అనుకోండి, మాకు పిల్లలు చదువుకున్నారు, భవిష్యత్తుకి నిలబడ్డారు, మాకు న్యాయం కావాలి సార్. అంతే. మీరు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం నమస్కారం అందరికీ కోరుకుంటున్నాం సార్.
నా పేరు సీత సార్. మాది కోదాడ పక్కన వాయలసింగరం అనే పల్లెటూరు. మా పిల్లల్ని చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివించిన సార్. మా దగ్గర అసలు 3 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్ ఇవ్వడానికి? 3 కోట్లు ఉంటే మేము ఏదో బిజినెస్ చేసుకునే బతుకుతాం. కూలి నాలుగు పోయి మా పిల్లల్ని చదివించుకున్నాం సార్. మా భవిష్యత్తు ఇట్లా అయిపోయింది, కూలి బతుకు అయిపోయింది. మా పిల్లలన్నా మంచిగా బతుకుతారేమని.